Pushpa two the rule ఈ ఏడాదిలో విడుదలయ్యే సినిమాల్లో అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న భారతీయ చిత్రం. allu arjun నటించిన పుష్ప దేశవ్యాప్తంగా విడుదలై సంచలనం సృష్టించింది. శరవేగంగా షూటింగ్ పూర్తి చేసుకుంటున్న Pushpa two the rule December ఆరున విడుదల కానుంది. సుకుమార్ దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రంపై భారీ అంచనాలు నెలకొన్నాయి. సుకుమార్ దర్శకత్వంలో వస్తున్న మూవీలో ఐటమ్ సాంగ్ అంటేనే ఓ రేంజ్లో ఉంటుందని చెప్పొచ్చు. పుష్పలో సమంత పర్ఫామ్ చేసిన ఊ అంటావా మావా ఊ అంటావా పాట యూత్ను ఉర్రూతలూగించింది. అందుకే పుష్ప టూలో ఐటమ్ సాంగ్ పై కూడా అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. పుష్ప టూ ఐటమ్ సాంగ్ లో Allu Arjun తో జాన్వీ కపూర్, త్రిప్తి దిమ్రి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. అయితే తాజాగా యానిమల్ ఫేమ్ త్రిప్తి దిమ్రిని మేకర్స్ దాదాపుగా ఖరారు చేశారని తెలుస్తోంది. మరోవైపు ఈ పాటకు సంబంధించి ఆమెతో చర్చలు చివరి దశకు చేరుకున్నాయట. అధికారిక ధృవీకరణ ఇంకా జరగనప్పటికీ ఫిలిం సర్కిల్స్ లో ఈ వార్త నెమ్మదిగా వైరల్ అవుతోంది. ఇప్పటికే ఈ మూవీలో చిత్ర నిర్మాతలు రెండు పాటలను విడుదల చేయగా ఆ సాంగ్స్ కి అభిమానుల నుండి మంచి ఆదరణ లభించింది. విడుదల తేదీ సమీపిస్తున్న కొద్దీ పుష్పరాజ్ కథలోని రాబోయే ఘట్టాన్ని చూసేందుకు అభిమానులు ఆసక్తిగా రోజులు లెక్కిస్తున్నారు. నేషనల్ క్రష్ రష్మిక మందన్న కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రంలో ఫహద్ ఫాజిల్, సునీల్, అనసూయ, ధనంజయ, రావు రమేష్, జగదీష్ ప్రతాప్ బండారి ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ ఈ భారీ ఎంటర్టైనర్ను నిర్మిస్తోంది. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు సమకూరుస్తున్నారు. భారీ సెట్టింగులతో పిక్చరైజేషన్ కు ప్లాన్ చేసిన ఈ సాంగ్ ఎంతవరకు ప్రేక్షకులను మెప్పిస్తుందో చూడాలి. మరి ఈ అప్డేట్ పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.